నమస్కారం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. వైశాఖ పౌర్ణమి నాడు కూర్మ జయంతిగా కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మహావైశాఖి కూర్మ జయంతి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి. ప్రధానంగా వైశాఖ పౌర్ణమి మహావైశాఖి సందర్భంగా తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వైశాఖ పౌర్ణమి అంటేనే తులసి కోట దగ్గర, రావి చెట్టు దగ్గర పూజలు చేయవలసిన రోజు. అందుకే తప్పకుండా తులసి కోట దగ్గర బియ్యపిండితో శంఖము, చక్రము, పద్మము, స్వస్తి గుర్తు ముగ్గులు వేయండి. అలాగే తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. తులసి కోటలో గులాబీ పూలు, తెల్లటి పుష్పాలు ఉంచండి. ఓం బృందావన్యై నమః అని మనసులో స్మరించుకుంటూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే విష్ణువును కూడా తులసి దళాలతో పూజించండి. దీనివల్ల వైశాఖ పౌర్ణమి సందర్భంగా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే వైశాఖ పౌర్ణమి నాడు జాతకంలో సంతానపరమైన దోషాల వల్ల వివాహమై అనేక సంవత్సరాలైన సంతానం కలగని వాళ్ళు రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. వివాహమై అనేక సంవత్సరాలైనా సంతానం కలగక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు జాతక చక్రంలో 5వ స్థానాన్ని సంతాన స్థానం అంటారు. ఆ సంతాన స్థానంలో సర్పగ్రహాలు ఉండటం వల్ల, పాపగ్రహాలు ఉండటం వల్ల సంతానం కలగటం ఆలస్యమవుతున్న వాళ్ళు వైశాఖ పౌర్ణమి సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టు కొమ్మకి ఎరుపు రంగు, తెలుపు రంగు, పసుపు రంగులో ఉన్నటువంటి దారాలు చుట్టండి. రంగురంగుల దారాలు రావి చెట్టు కొమ్మకు చుట్టాలి. అలా చుట్టిన తర్వాత రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణలు చెయ్యండి. ఇలా రావి చెట్టుకి దారాలు చుట్టటం, రావి చెట్టు దగ్గర పసుపు కుంకుమలు వేసి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయటం ద్వారా వైశాఖ పౌర్ణమి సందర్భంగా సంతానపరమైన దోషాలన్నీ తొలగింపజేసుకొని సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ పౌర్ణమి దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. వైశాఖ పౌర్ణమి సందర్భంగా నీటి కుండ దానమిస్తే చాలా మంచిది, లేదా పానకం నిండిన కుండ దానమిస్తే మంచిది. గొడుగు కానీ, పాదరక్షలు కానీ, మామిడి పండ్లు కానీ వైశాఖ పౌర్ణమి రోజు దానం ఇవ్వటం ద్వారా జాతక దోషాలు, పితృదోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ పౌర్ణమి నాడు కూర్మ జయంతిగా జరుపుకోవటం కూడా అనాదిగా వస్తున్న సంప్రదాయం. శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో, కూర్మావతారంలో ఆవిర్భవించిన రోజు. ఈ సందర్భంగా కూర్మ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి భూలాభము, గృహలాభము సిద్ధింపజేసుకోవటానికి ఇంట్లో దీపం పెట్టాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః.
దీన్ని కూర్మ మంత్రము అనే పేరుతో పిలుస్తారు. ఎవరికైనా సరే సొంతింటి కల ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే తొందరగా సొంతింటి కలను సాకారం చేసుకోవటానికి, భూలాభాన్ని గృహలాభాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవటానికి, కుటుంబంలో అష్టైశ్వర్యాలు కలగటానికి కూర్మ జయంతి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించాలి. అలాగే కూర్మ జయంతి సందర్భంగా వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపార రంగంలో అద్భుతంగా రాణించాలంటే, వ్యాపారంలో పోటీ తట్టుకొని నిలబడాలంటే, వ్యాపారంలో అధిక స్థాయిలో లాభాలు రావాలంటే క్రిస్టల్ తాబేలు బొమ్మను మీ వ్యాపార సంస్థలో ఏర్పాటు చేసుకోండి. అలాగే పంచలోహ తాబేలు బొమ్మ అంటే 5 లోహాలతో తయారు చేయబడినటువంటి ఒక తాబేలు బొమ్మను కూర్మ జయంతి సందర్భంగా మీ గృహంలో ఉత్తర దిక్కులో ఒక పళ్ళెంలో ఏర్పాటు చేసి అక్కడ 21 రూపాయి నాణేలు ఉంచినట్లయితే ఈ పంచలోహ కూర్మం బొమ్మ వల్ల ఇంట్లో సమస్త శుభాలు చేకూరతాయి. ఇంటికి ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు. ఇలా తాబేలు బొమ్మను గృహంలో ఏర్పాటు చేసుకోవడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. వైశాఖ పౌర్ణమి కూర్మ జయంతి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. అలాగే భూలాభాన్ని గృహలాభాన్ని తొందరగా అందిపుచ్చుకోవటానికి కూర్మ జయంతి సందర్భంగా కూర్మ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.